నా పేరు Kottapalli Udayababu, సికింద్రాబాద్. స్వాతంత్ర్య దినోత్సవ సందర్భంగా ఈరోజు నేను మీ ముందు ఉంచబోతున్న నా కవిత పేరు నా దేశపు నా జెండా. ప్రేక్షకులందరికీ కూడా నా హృదయపూర్వక స్వాతంత్ర్య దినోత్సవ శుభాకాంక్షలు. మరి కవిత విందామా? కవిత శీర్షిక పేరు నా దేశపు నా జెండా. నాలుగు దిక్కుల పవిత్ర భారతానికి రక్షణ కవచమై గగనవీధుల్లో త్యాగధనుల దేశభక్తి రెపరెపలతో శాంతియుత పురోగమన చైతన్య ప్రగతి స్ఫూర్తి నా జెండా. కర్తవ్యాంకిత త్యాగానికి కాషాయవర్ణమే ప్రతీకయై నిత్య సత్యమైన ఆత్మజ్యోతి శ్వేతవర్ణపు వెలుగుతో మట్టి పరిమళపు సస్యశ్యామల హరిత వర్ణ చిహ్నమై సత్య ధర్మ శాంతి ప్రేమ అహింసల చక్ర భ్రమణంతో జాతికి లక్ష్య నిర్దేశక జీవన సూత్ర తారక మంత్రమై ప్రతి స్వాతంత్ర్యపు పర్వదిన శుభ సమయాన కుల మత వర్గ భాషాభేదాల హద్దులెరుగని పవిత్ర భావపు నిరుపమాన సేవానురక్తిని అణువణువునా నింపి నరనరానా పాకించి జై జవాన్ జై కిసాన్ నినాదపు ప్రణవనాదంతో పుట్టిన ప్రతి మట్టి రేణువును ప్రజ్వరిల్ల చేసే సాధనం, శత్రురాజ్యాల పక్క నా బల్యమైన అణ్వాయుధం నా దేశపు నా జెండా. జన్మభూమి స్వర్గమన్న జీవశ్వాస నిలుపుకుని కోట్ల భారతీయుల రక్షణ బాధ్యత భుజానికెత్తుకున్న పోరాట పటిమా దర్పానికి వెన్నుముకయై నిలిచి విజయానికో వీరస్వర్గానికో తమ ప్రాణాలను అర్పించే కర్తవ్య దీక్షా కంకణబద్ధ వీర సైనికుల కవచకుండలం నా దేశపు నా జెండా.
మొన్నటి తరానికి పునాది అయి, నిన్నటి తరానికి ప్రగతి పథమై, నేటి తరానికి లక్ష్యానిర్దేశకమై, రేపటి తరానికి అనునిత్యపు మార్గదర్శి అయి, ప్రపంచపు అంచుల దాకా ఉత్తేజితపు కెరటాలను పల్లవిస్తూ ప్రవహింపచేస్తూ అనంత జీవనవాహిని అయి అనంత వందనాలు అందుకుంటున్నదే నా దేశపు నా జెండా. సమాప్తం. ఇంతవరకు మీరు Kottapalli Udayababu రచించిన నా దేశపు నా జెండా కవిత విన్నారు. అందరికీ మరొకసారి, ముఖ్యంగా వి నైన్ తెలుగు ప్రేక్షకులందరికీ నా హృదయపూర్వక స్వాతంత్ర్య దినోత్సవ శుభాకాంక్షలతో నమస్కారం. Kottapalli Udayababu, సికింద్రాబాద్.